Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా ఊర్లో అయితే ఫుల్గా వర్షం పడుతుందండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి కంటిన్యూగా ఇంకా స్టాప్ లేకుండా పడుతూనే ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది? నైన్ థర్టీ అలా అవుతుంది. అయినా కానీ బయట వాతావరణం చూడండి, చాలా క్లౌడీగా ఉంది. ఈరోజు రేపు భారీ వర్షాలని చెప్తున్నారు ఏపీ తెలంగాణలో. సో దానివల్ల ఏమో ఇలా వర్షాలు పడుతున్నాయి. బయట పొలాలన్నీ చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో. కోడిపెట్ట చూడండి, వర్షం వస్తున్నా కానీ వర్షంలోనే తడుస్తుంది. దాన్ని అసలు వర్షంలో వదలకుండా ఉండాల్సింది, బట్ నాన్న వదిలేశారు, అది ఇంకా వర్షంలోనే తిరుగుతుంది. మమ్మీ అక్కడ మేతేశారనమాట, దానికోసం వచ్చింది పాపం పనిమాల వర్షంలో. మా చెట్టు జాంకాయలు ఎన్ని కాసినాయో చూపిస్తాను ఆగండి.
పీకిద్ది.
చూడండి, ఈ ఒక రెండు కాయలు, ఇంకా ఇక్కడ ఒక రెండు కాయలు, కింద ఒక రెండు కాయలు, ఇలా చెట్టు మొత్తం వచ్చాయి.
ఇదిగో చూడు చూడు, ఇదిగో ఇదిగో
బట్ మీకు కనిపించట్లేదేమో వీడియోలో. ఇదిగోండి, ఈ కొమ్మ పొలంలోకి వాలిపోయింది.
అమ్మో ఇగో ముగ్గిందే.
ముగ్గింది. ఇంకా చాలా కాయలు ఉన్నాయండి పైన, బట్ వర్షం పడుతుంది కదా, తీలేపోతున్నాం. ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్ద కాయో. ఇవి ఇంకా ముగ్గడానికి ఒక టూ త్రీ డేస్ పడుతుంది అనుకుంటా. ఈ మందారం వచ్చేసి జల్లెడ మందారం అంటారు కదా, అవి చాలా బాగున్నాయి కదా.
అలానే చేస్తున్నా.
ఈరోజు మన వీడియోలో బీరకాయ ఎండు చేపల ఇగురిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇది మన అమ్మమ్మల కాలం నాటి కర్రీస్ అనమాట. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఇలాంటివి తక్కువ తింటున్నారు, కానీ ఇలా బీరకాయలు కొంతమంది ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చక్కగా ఇట్లా ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఇలా వేసుకోండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. సో ఈరోజు <clears throat> బీరకాయ ఎండు చేపల కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ ఫస్ట్ బీరకాయ ముక్కలను అయితే ఇలా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. కర్రీలోకి సరిపడా ఒక ఆనియన్, టూ త్రీ పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఈ ఎండు చేపల్ని చక్కగా చన్నీళ్ళలో ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాక పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు అనేది కంపల్సరీ వేసుకోవాలండి, మనకి కర్రీ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి.
సాల్ట్ అనేది ఇప్పుడే వేయకూడదండి. బీరకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇలా పచ్చిగున్నప్పుడు వేసేస్తే ఏమైందంటే ఇవి మగ్గి కొన్నే అవుతాయి కదా, అప్పుడు మనకు ఉప్పు ఎక్కువైపోయినట్లు అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడా కారం, అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి.
ఆడుకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నీ.
బీరకాయ ముక్కలు అనేవి ఈ విధంగా మగ్గిన తర్వాత మాత్రమే ఉప్పు, కారం, పసుపును వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కర్రీ అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే వీటితో పాటు చేప ముక్కలు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కర్రీని మగ్గించుకోవాలి. ఎండు చేప ముక్కలు అనేవి స్టార్టింగ్లో వేయకూడదు. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక మాత్రమే వేసుకోవాలి.
చాలు చాలు చాలు
ముందే వేసేస్తే ఏమవుద్దంటే ముక్కలు అనేవి ఉడికిపోయి ఆ చేప ముక్క కర్రీలో మిక్స్ అయిపోతుంది. ఇలా ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి కొంచెం సేపు కర్రీని అయితే మగ్గించుకోవాలి. మగ్గించుకున్నాక మూత తీసి ఒకసారి చూద్దాము. కొంచెం ఈ ముక్కలు అనేవి ఉడకడానికి సరిపడా కొద్దిగానే వాటర్ పోసుకోవాలండి. వాటర్ని పోసుకొని ఇంకా మూత పెట్టేసుకొని కర్రీ అనేది దగ్గర పడేంత వరకు కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. ఒకసారి ఉప్పునైతే చూసుకోవాలి.
కలర్ కట్టడం కొద్దిగా వేసి.
మనం ఆల్రెడీ ఎండు చేపలను వేస్తున్నాం కాబట్టి ఉప్పు అనేది తక్కువగానే పడుతుంది. సో సరిపడా చూసుకుని వేసుకోవాలి. చూడండి, మనకి కర్రీ అనేది చక్కగా ఉడుకుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి కర్రీ అనేది దగ్గర పడిపోయిందండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూస్తారు కదా బీరకాయ ఎండు చేపల కర్రీని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.